ఇక డీటెయిల్స్ చూస్తే శ్రావణ మాసం నిన్న మొదటి శనివారం కావడంతో శివంపేట మండలం చిన్నగొట్టి ముక్కుల పరిధిలోని చాకరిమెట్ల ఆంజనేయ స్వామి దేవస్థానానికి భక్తులు ఉదయం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రావణ మాసం మొదటి శనివారం కావడంతో శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ పైడి శ్రీధర్ గుప్తా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రావణ మాసంలో మొదటి సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఫౌండర్ చైర్మన్ ఆంజనేయ శర్మ తీర్థప్రసాదాలు అందజేసి శ్రీధర్ గుప్తాను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పైడి శ్రీధర్ గుప్తా మాట్లాడుతూ నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు ఆంజనేయ స్వామి దయతో వర్షాలు సమృద్ధిగా పడి రైతులు సుఖ సంతోషాలతో జీవించాలని స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
నొచ్చిన వారికి నొచ్చిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణ. కాశీలో అన్నపూర్ణాదేవి కుటుంబము, అన్నపూర్ణాదేవి సమక్షంలో ఉన్న బ్రాహ్మణులు చచ్చిపోదామనుకుంటే సూర్య చంద్రులు రోజు సత్యనారాయణ స్వామి వాళ్ళ ఇంట్లో చేయిస్తున్నా. అటువంటి గొప్పదే సత్యనారాయణ వ్రతము. జయ తెలియనటువంటి ధనమొచ్చే మరి ఏం చేయాలి నేను అంటే మన గోత్రమున్నంత వరకు మన వంశమున్నంత
మహేష్ దేవత పరిపూర్ణ అనుగ్రహ.
కాబట్టి నాకు అన్నీ వచ్చినాయి అని అప్పుడు సత్యనారాయణ వ్రతం చేస్తే అప్పుడు ఏమైంది అంటే కట్టెలమ్మేవాడు కూడా కట్టెల మోపుతోని నేను అమ్ముకొని సత్యనారాయణ.